ప్రపంచంలోనే అత్యంత భవనంగా రికార్డు సృష్టించేందుకు సౌదీ అరేబియా చేపట్టిన Jeddah tower నిర్మాణం శరవేగంగా సాగుతుంది. ఇరవై ఇరవై ఐదు జనవరిలో తిరిగి ప్రారంభమైన పనులు ఇప్పటికే దాదాపు ఎనభై అంతస్తులు పూర్తి చేసుకున్నాయి. ప్రతి మూడు నుంచి నాలుగు రోజులకు ఒక కొత్త అంతస్తును నిర్మిస్తూ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత ఎత్తైన కట్టడంగా ఉన్న దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా ఎనిమిది వందల ఇరవై మీటర్ల రికార్డును Jeddah tower బద్దలు కొట్టనుంది. దీని ఎత్తు వెయ్యి మీటర్లు అంటే ఒక కిలోమీటర్ పైగా ఉండనుంది. బుర్జ్ ఖలీఫా కంటే ఇది దాదాపు నూట డెబ్బై నుంచి నూట ఎనభై మీటర్లు ఎక్కువ ఎత్తులో ఉంటుంది. ఈ ఘనత సాధించిన తొలి భవనంగా Jeddah tower చరిత్రకెక్కనుంది. ఈ టవర్ ప్రత్యేకతలు ఇవే. సౌదీ అరేబియా ప్రతిష్టాత్మక విజన్ ట్వంటీ థర్టీలో భాగంగా ఈ టవర్ నిర్మిస్తున్నారు. నూట అరవైకి పైగా అంతస్తుల్లో నిర్మితమవుతున్న ఈ భవనంలో విలాసవంతమైన ఫోర్ సీజన్ హోటల్, లగ్జరీ నివాసాలు, సర్వీస్డ్ అపార్ట్మెంట్లు, అత్యాధునిక ఆఫీసులు ఏర్పాటు చేయనున్నారు. ఎర్ర సముద్రం నగరం అందాలను వీక్షించేందుకు ప్రత్యేకంగా స్కై-హై అబ్జర్వేషన్ డెక్ ను నిర్మిస్తున్నారు. బుర్జ్ ఖలీఫా డిజైనర్లో ఒకరైన ఆండ్రియన్ స్మిత్ ఈ టవర్ కు రూపకల్పన చేయడం విశేషం. అంతేకాకుండా సౌదీ భవిష్యత్తులో రెండు కిలోమీటర్ల ఎత్తైన రైజ్ టవర్ నిర్మాణానికి కూడా ప్రణాళికను సిద్ధం చేస్తుంది. ఇలాంటి షాకింగ్ ఫ్యాక్ట్స్ కోసం NK shorts ని ఫాలో అవ్వండి.